Hello space lovers, ఈరోజు మనం ఒక టైం ట్రావెల్ చేయబోతున్నాం. ఎక్కడికో తెలుసా? మన భూమి ఇంకా పుట్టని సమయానికి. అసలు మనం ఎక్కడి నుండి వచ్చాం, ఈ భూమి మీద జీవం ఎలా మొదలైంది అనే ప్రశ్నలకు సమాధానం ఆకాశంలో తిరిగే ఒక నల్లటి రాయి దగ్గర ఉంది. అదే బెన్ను ఆస్ట్రాయిడ్. నాసా పంపిన ఒసైరిస్ రెక్స్ మిషన్ ఆ బెన్ను గ్రహశకలం మీద వాలి అక్కడి మట్టిని భూమికి తెచ్చింది. ఆ మట్టిని టెస్ట్ చేసిన సైంటిస్టులు ఇప్పుడు షాక్లో ఉన్నారు. ఎందుకంటే అందులో జీవానికి సంబంధించిన పునాదులు దొరికాయి. మన ఛానల్ని ఎప్పటి నుండో ఫాలో అవుతున్న స్పేస్ ఫాలోవర్స్కి ఈ మిషన్ గురించి తెలుసు. సో దాని గురించి ఒక షాకింగ్ Discovery బయటపడింది. అండ్ దీని గురించి తెలియని వాళ్ళ కోసం అసలు ఈ బెన్ను కథ ఏంటి, అది ఎక్కడి నుండి వచ్చింది, అందులో ఏం దొరికాయి ఇప్పుడు చూద్దాం. సుమారు 4.5 బిలియన్ సంవత్సరాల క్రితం, అంటే 450 కోట్ల సంవత్సరాల క్రితం మన సోలార్ సిస్టమ్ ఇంకా తయారవుతున్న దశలోనే ఉంది. అప్పుడంతా దుమ్ము, ధూళి, గ్యాస్ మేఘాలే. ఆ సమయంలో కొన్ని రాళ్ళు కలిసి గ్రహాలుగా మారాయి. కానీ కొన్ని అలాగే ఉండిపోయాయి. అలా మిగిలిపోయిన ఒక పెద్ద మాతృగ్రహశకలం అంటే పేరెంట్ బాడీ అంతరిక్షంలో తిరుగుతూ ఉండేది. కానీ సుమారు 100 కోట్ల ఏళ్ల క్రితం ఒక భారీ విపత్తు జరిగింది. ఆ పెద్ద ఆస్ట్రాయిడ్ ని ఇంకొక రాయి ఢీ కొట్టింది. ఆ పేలుడికి అది ముక్కలైపోయింది. ఆ ముక్కలన్నీ గ్రావిటీ వల్ల మళ్లీ దగ్గరికి చేరి ఒక కుప్పలాగా ఏర్పడ్డాయి. అదే మన బెన్ను ఆస్ట్రాయిడ్. అందుకే బెన్ను ఒక గట్టి రాయి కాదు, అది అంతరిక్షంలో తేలుతున్న ఒక రాళ్ల కుప్ప. ఇది చూడ్డానికి ఒక స్పిన్నింగ్ టాప్లా ఉంటుంది, అంటే ఒక బొంగరం ఆకారంలో ఉంటుంది. ఇది మన సోలార్ సిస్టమ్ పుట్టినప్పటి నుండి అలాగే ఉంది. కాబట్టి దీన్ని సైంటిస్టులు టైం క్యాప్సూల్ అని పిలుస్తారు. ఎందుకంటే దీని లోపల మన పుట్టుక రహస్యాలు దాగున్నాయి కాబట్టి. ఈ రహస్యాలను తెలుసుకోవడానికి నాసా 2016లో ఒసైరిస్ రెక్స్ అనే స్పేస్ క్రాఫ్ట్ ని పంపించింది. ఇది సుమారు 200 కోట్ల కిలోమీటర్లు ప్రయాణించి 2018లో బెన్ను దగ్గరికి చేరుకుంది. కానీ అసలు ఛాలెంజ్ అక్కడే మొదలైంది. బెన్ను సర్ఫేస్ మొత్తం పెద్ద పెద్ద బండరాలతో నిండుంది. అక్కడ ల్యాండ్ అవ్వడానికి కనీసం ఒక చిన్న ప్లేస్ కూడా లేదు. సైంటిస్టులు 2 ఏళ్ల పాటు వెతికి వెతికి చివరికి నైటింగేల్ అనే ఒక చిన్న స్పాట్ ని సెలెక్ట్ చేశారు. 2020లో జరిగిన ఆ టచ్ అండ్ గో మూమెంట్ చాలా థ్రిల్లింగ్ గా జరిగింది. స్పేస్ క్రాఫ్ట్ మెల్లగా కిందికి దిగి తన రోబోటిక్ చేతిని బెన్ను ఉపరితలం మీద పెట్టింది. ఆశ్చర్యం ఏంటంటే ఆ సర్ఫేస్ మనం అనుకున్నట్టుగా గట్టిగా లేదు. ప్లాస్టిక్ బాల్స్ లో దిగిపోయినట్టు ఆ మెషిన్ చేయి ఏకంగా అర మీటర్ లోపలికి దిగిపోయింది. ఆ సమయంలో అది నైట్రోజన్ గ్యాస్ ని బ్లో చేసి అక్కడి రాళ్లను, దుమ్మును తన బాక్స్ లోకి లాక్కుంది. పని పూర్తి కాగానే వెంటనే పైకి లేచింది. ఆ తర్వాత 3 ఏళ్లు ప్రయాణించింది. 2023 సెప్టెంబర్లో ఆ శాంపుల్ ఉన్న క్యాప్సుల్ని భూమి మీద ఉటా ఎడారిలో జారవిడిచింది. ఆ తర్వాత నాసా సైంటిస్టులు ఆ క్యాప్సుల్ని చాలా జాగ్రత్తగా గాలి తగలని గదిలో ఓపెన్ చేశారు. మొదట అందులో వాటర్ అంటే నీరు మరియు కర్బన పదార్థాలు అంటే కార్బన్ దొరికాయని చెప్పారు. కానీ ఇప్పుడు లేటెస్ట్ గా చేసిన పరిశోధనల్లో ఒక అద్భుతమైన విషయం బయటపడింది. ఆ నల్లటి మట్టిలో షుగర్స్ దొరికాయి. స్పేస్లో చక్కెర దొరకడం ఏంటి అని ఆశ్చర్యపోకండి. ఇది మనం టీలో వేసుకునే షుగర్ కాదు, జీవం పుట్టడానికి కావాల్సిన షుగర్స్.
మెయిన్గా సైంటిస్టులు రెండు ముఖ్యమైన వాటిని కనుక్కున్నారు. ఒకటి Ribose. ఇది చాలా ఇంపార్టెంట్. మన బాడీ తయారవడానికి డిఎన్ఏ ఎంత ముఖ్యమో మనకు తెలుసు. కానీ డిఎన్ఏ కంటే ముందు ఆర్ఎన్ఏ అనే మాలిక్యూల్ ఉంటుంది. ఈ ఆర్ఎన్ఏ తయారవ్వాలంటే దానికి బ్యాక్ బోన్ లాంటి ఈ Ribose అనే షుగర్ కావాలి. అది ఇప్పుడు ఈ ఆస్ట్రాయిడ్ మీద దొరికింది. దీంతో పాటు గ్లూకోజ్ కూడా దొరికింది. గ్లూకోజ్ అనేది మనకు ఎనర్జీని ఇస్తుంది అని అందరికీ తెలుసు. సో సరిగ్గా అదే గ్లూకోజ్ ఈ ఆస్ట్రాయిడ్ మీద దొరికింది. అయితే ఇన్నాళ్ళు సైంటిస్టులకు ఒక డౌట్ ఉండేది, భూమి మీద జీవం ఎలా పుట్టింది అని. దానికోసం ఎన్నో పరిశోధనలు చేస్తే తెలిసిందేంటంటే జీవం తయారవ్వాలంటే మూడు వస్తువులు కావాలి. అందులో ఒకటి ప్రోటీన్స్. ఇవి మన బెన్ను ఆస్ట్రాయిడ్లో ఎప్పుడో కనుక్కున్నారు. ఆ తర్వాత జెనెటిక్ కోడ్ అంటే డిఎన్ఏ, ఆర్ఎన్ఏ భాగాలు, ఇవి కూడా మన ఆస్ట్రాయిడ్లో ఉన్నాయి. అంటే Ribose, ఇది మన శరీరానికి ఇటుక లాంటిది. ఇది శక్తినివ్వడానికి కాదు, మన డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ యొక్క వెన్నుముక్కను తయారు చేయడానికి ఉపయోగపడుతుంది. Ribose లేకపోతే ఆర్ఎన్ఏ ఉండదు, ఆర్ఎన్ఏ లేకపోతే జీవం పుట్టదు. ఫైనల్గా ఎనర్జీ ఇచ్చే షుగర్స్, ఇప్పుడు ఇవి కూడా దొరికేశాయి. దీన్ని బట్టి సైంటిస్టులు ఏం చెప్తున్నారంటే సుమారు 400 కోట్ల ఏళ్ల క్రితం భూమి చాలా వేడిగా ఖాళీగా ఉన్నప్పుడు బెన్ను లాంటి ఆస్ట్రాయిడ్స్ వర్షంలా భూమి మీద పడ్డాయి. అవి తమతో పాటు ఈ Ribose, అమైనో యాసిడ్స్, దాంతోపాటు వాటర్ని తీసుకొచ్చాయి. అవే సముద్రంలో కలిసి కోట్లాది ఏళ్ల తర్వాత మొదటి ప్రాణంగా మారాయి. అంటే సింపుల్గా చెప్పాలి అంటే మనం ఈ భూమికి సంబంధించిన వాళ్ళం కాదు, మన మూలాలు అంతరిక్షంలో ఎక్కడో తిరుగుతున్న ఇలాంటి రాళ్లలో ఉన్నాయన్నమాట. అయితే సైంటిస్టులు దీన్ని ఎలా కనుక్కున్నారు అనేది చాలా ఇంట్రెస్టింగ్. ఎందుకంటే వాళ్ళు ఆ మట్టిని వేడి చేయలేదు. వేడి చేస్తే షుగర్స్ కాలిపోతాయి. అలా కాకుండా ఆ మట్టిని చల్లటి నీళ్ళలో నానబెట్టారు. ఆ నీటిని టెస్ట్ చేస్తే ఈ షుగర్స్ బయటపడ్డాయి. అంటే స్పేస్లో కూడా కెమిస్ట్రీ ఎంత సింపుల్గా పనిచేస్తుందో చూడండి. సో ఒక చిన్న రాయి ముక్క మన చరిత్రను ఎలా మార్చేస్తుందో చూసారా? మనం నిజంగానే స్టార్ డస్ట్ అని మరోసారి ప్రూవ్ అయింది. నెక్స్ట్ డిస్కవరీలకు వెళ్తే మీలో చాలా మందికి ఆకాశంలో ఒరియన్ కాన్స్టలేషన్ గురించి తెలిసే ఉంటుంది. ఆకాశంలో మూడు నక్షత్రాలు వరుసగా ఒక బెల్ట్ లాగా కనిపిస్తాయి కదా, దానికి కొంచెం కింద ఒక చిన్న మబ్బు లాంటి ప్రదేశం ఉంటుంది. మనం మామూలు కళ్ళతో చూస్తే అదొక చిన్న మచ్చలా కనిపిస్తుంది. కానీ పవర్ఫుల్ టెలిస్కోప్తో చూస్తే అది అద్భుతమైన రంగులతో మెరిసిపోతున్న ఒక భారీ మేఘం. దీన్నే నక్షత్రాల ఫ్యాక్టరీ లేదా స్టార్ నర్సరీ అని పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ విపరీతమైన గ్యాస్, డస్ట్ ఉండడం వల్ల ఎప్పటికప్పుడు కొత్త నక్షత్రాలు పుడుతూ ఉంటాయి. అందుకే సైంటిస్టులు ఎప్పుడూ తమ కెమెరాలను దీనివైపు తిప్పి ఉంచుతారు. కొత్తగా పుట్టే నక్షత్రాలను స్టడీ చేయడానికి ఇది బెస్ట్ ప్లేస్. అయితే రీసెంట్ గా యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ సైంటిస్టులు James వెబ్ టెలిస్కోప్ ని ఉపయోగించి ఈ ఒరియన్ నెబ్యులా గుండెల్లోకి, అంటే ట్రాపిజియం క్లస్టర్ అనే ప్లేస్ లోకి తొంగి చూశారు. అక్కడ వాళ్ళు కొత్త నక్షత్రాలు, వాటి చుట్టూ తిరిగే దుమ్ము ధూళి ఉంటాయి అనుకున్నారు. కానీ వాళ్ళకి కనిపించింది మాత్రం మైండ్ బ్లోయింగ్ సీన్. అక్కడ వాళ్ళు వందలాది చిన్న చిన్న ఆబ్జెక్ట్స్ ని చూశారు. అవి నక్షత్రాలంత ప్రకాశవంతంగా లేవు, అలా అని మరీ చిన్న రాళ్ళు కూడా కాదు. అవి సరిగ్గా మన జూపిటర్ అంత సైజులో ఉన్నాయి. అండ్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ జూపిటర్ సైజు గ్రహాలకి సూర్యుడు లేడు. అవును, అవి ఏ నక్షత్రం చుట్టూ తిరగట్లేదు. ఆ గాఢాంధకారంలో ఆ నెబ్యులా మేఘాల మధ్య ఒంటరిగా స్వేచ్ఛగా అంతరిక్షంలో తేలుతున్నాయి. ఇలాంటి గ్రహాలను సైన్స్ లో రోగ్ ప్లానెట్స్ లేదా అనాథ గ్రహాలంటారు. సరే, ఏదో కొన్ని గ్రహాలు దారి తప్పి వచ్చాయి అనుకుంటే సరిపోయేది. కానీ James వెబ్ టెలిస్కోప్ ఇంకొంచెం లోతుగా చూస్తే అసలు షాక్ తగిలింది. ఈ అనాథ గ్రహాలు ఒంటరిగా లేవు, అవి జంటలుగా ఉన్నాయి. అంటే రెండు జూపిటర్ సైజు గ్రహాలు ఒకదాని చుట్టూ ఒకటి తిరుగుతూ జంటగా ఆ స్పేస్ లో ట్రావెల్ చేస్తున్నాయి. ఒకటి రెండు కాదు, ఇలాంటి జంటలు ఏకంగా 42 కనిపించాయి. వీటికే సైంటిస్టులు JuMBOs అని పేరు పెట్టారు. అంటే జూపిటర్ మాస్ బైనరీ ఆబ్జెక్ట్స్, అంటే జూపిటర్ అంత బరువున్న జంట ఆబ్జెక్ట్స్ అని అర్థం. ఇప్పుడు మీకు ఒక డౌట్ రావచ్చు, బ్రో రెండు గ్రహాలు కలిసి తిరిగితే తప్పేంటి, విశ్వంలో ఎన్నో వింతలుంటాయి కదా అని. కానీ ఇక్కడే ఒక పెద్ద సైంటిఫిక్ సమస్య ఉంది. మనకు తెలిసిన ఆస్ట్రోఫిజిక్స్ ప్రకారం ఇలాంటి ఆబ్జెక్ట్స్ అస్సలు ఉండకూడదు. ఎందుకంటే అంతరిక్షంలో ఏ ఆబ్జెక్ట్ అయినా పుట్టాలంటే రెండే పద్ధతులున్నాయి. మొదటిది నక్షత్రంలా పుట్టడం. అంటే ఒక పెద్ద గ్యాస్ క్లౌడ్ గ్రావిటీ వల్ల దగ్గరికి కుచించుకుపోయి లోపల వేడి పెరిగి నక్షత్రంలా మారుతుంది. కానీ ఇలా జరగాలంటే ఆ గ్యాస్ క్లౌడ్కి చాలా ఎక్కువ బరువు ఉండాలి. కనీసం మన సూర్యుడిలో 8% బరువైనా ఉంటేనే అది కుచించుకుపోయి నక్షత్రం అవుతుంది. కానీ ఈ JuMBOs చాలా చిన్నవి, నక్షత్రం అవడానికి కావాల్సినంత బరువు వాటికి లేదు. పోనీ బ్రౌన్ డ్వార్ఫ్స్ అనుకుందామంటే ఇవి వాటికంటే కూడా చిన్నవి. సో ఫిజిక్స్ ప్రకారం ఇవి గ్యాస్ క్లౌడ్ నుండి డైరెక్ట్ గా పుట్టే ఛాన్స్ లేదు. అండ్ రెండో పద్ధతి గ్రహంలా పుట్టడం. అంటే ఒక నక్షత్రం పుట్టాక దాని చుట్టూ మిగిలిన దుమ్ము ధూళి కలిసి గ్రహాలుగా మారతాయి, మన సోలార్ సిస్టమ్ లాగా అన్నమాట. ఈ థియరీ ప్రకారం చూస్తే ఈ JuMBOs ఏదో ఒక నక్షత్రం దగ్గర పుట్టి ఉండాలి. మరి ఇప్పుడు ఎందుకు ఒంటరిగా ఉన్నాయి? దీనికి సైంటిస్టులు ఎజెక్షన్ థియరీ అనే కాన్సెప్ట్ ని వాడుతున్నారు. అంటే ఒక సోలార్ సిస్టంలో గ్రహాలు తిరుగుతున్నప్పుడు కొన్నిసార్లు పెద్ద గ్రహాల గ్రావిటీ వల్ల చిన్న గ్రహాలు బయటికి గెంటేయబడతాయి. సో ఈ JuMBOs కూడా ఏదో ఒక నక్షత్రం దగ్గర పుట్టి అక్కడి నుండి గెంటేయబడి ఇలా అనాథలుగా మారి ఉండొచ్చు అనుకోవచ్చు. కానీ ఇక్కడే అసలైన లాజిక్ మిస్ అవుతుంది. ఒక సోలార్ సిస్టమ్ నుండి ఒక గ్రహాన్ని బయటికి తన్నితే అది చాలా వైలెంట్ ప్రాసెస్. విపరీతమైన ఫోర్స్తో అది బయటకి విసిరివేయబడుతుంది. అలాంటి సమయంలో రెండు గ్రహాలు ఒకదాన్నొకటి అతుక్కొని జంటగా బయటికి రావడం అనేది అసాధ్యం. ఎగ్జాంపుల్కి మీరు రెండు ఫుట్బాల్స్ని పక్కపక్కనే పెట్టి గట్టిగా తన్నారనుకోండి, అవి రెండు గాల్లోకి లేచిన తర్వాత కూడా పక్కపక్కనే వెళ్తాయా? వెళ్ళవు కదా. తన్నిన ఫోర్స్కి ఒకటి ఇటు ఇంకొకటి అటు వెళ్ళిపోతాయి. కానీ ఈ JuMBOs విషయంలో ఆ రెండు గ్రహాలు ఒకదాని గ్రావిటీలో ఒకటి లాక్ అయిపోయి జంటగా ప్రయాణిస్తున్నాయి. అది కూడా 1-2 సార్లు జరిగితే యాదృచ్ఛికం అనుకోవచ్చు. కానీ ఏకంగా 42 జంటలు ఇలా ఉండడం అనేది ఎజెక్షన్ థియరీని తప్పు అని చెప్తుంది. అంటే అవి సోలార్ సిస్టమ్ నుండి గెంటేయబడినవి కాకపోవచ్చు. మరి ఇవి ఎలా పుట్టాయి?
అదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. సైంటిస్టులు ఇప్పుడు రెండు రకాలుగా ఆలోచిస్తున్నారు. ఒకటి, మనం ఇన్నాళ్ళు నమ్ముతున్న నక్షత్రాల పుట్టుక థియరీలో ఏదో లోపం ఉండి ఉండాలి. బహుశా చాలా చిన్న గ్యాస్ క్లౌడ్స్ కూడా డైరెక్ట్గా కుచించుకుపోయి ఇలాంటి ప్లానెట్ సైజ్ ఆబ్జెక్ట్ని తయారు చేయగలవేమో. ఒకవేళ అదే నిజమైతే మనం గ్రహం అనే డెఫినేషన్ని మార్చాలి. ఎందుకంటే గ్రహం అంటే నక్షత్రం చుట్టూ తిరిగేది. కానీ ఇవి నక్షత్రం లేకుండానే స్వయంగా పుట్టాయి కాబట్టి వీటిని గ్రహాలనాలా లేక మినీ స్టార్స్ అనాలా? అండ్ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ JuMBOs వయసు చాలా తక్కువ. ఇవి కేవలం 10 లక్షల సంవత్సరాల వయసున్న పసికందులు. వీటి టెంపరేచర్ సుమారు 700 నుండి 1000 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. అంటే ఇవి ఇంకా వేడిగా ఉన్నాయి. మన టెలిస్కోప్ వీటిని పరీక్షించినప్పుడు వీటి వాతావరణంలో నీటి ఆవిరి మీథేన్ ఉన్నట్లు తేలింది. కానీ పాపం వీటికి వేడిని వెలుగునివ్వడానికి తల్లి లాంటి నక్షత్రం లేదు. కొన్నాళ్ళకి ఇవి చల్లబడిపోయి శాశ్వతమైన చీకటిలో గడ్డకట్టుకుపోతాయి. అయితే ఈ Discovery ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ఇది మనకు విశ్వంలో ప్లానెటరీ మాస్ ఆబ్జెక్ట్ గురించి ఒక కొత్త పాఠం నేర్పిస్తుంది. బహుశా మన సోలార్ సిస్టమ్ లాంటి వ్యవస్థలు కాకుండా ఇలాంటి అనాథ గ్రహాల జంటలే విశ్వంలో ఎక్కువగా ఉండొచ్చు. ఒరియన్ నెబ్యులా అనేది మనకు దగ్గరగా ఉన్న స్టార్ ఫ్యాక్టరీ కాబట్టి మనం వీటిని చూడగలిగాం. ఇంకా మనకు తెలియని ఎన్నో నెబ్యులాలలో కోట్లాది JuMBOs ఉండొచ్చు. చివరిగా చెప్పాలి అంటే James వెబ్ టెలిస్కోప్ వచ్చాక ఆస్ట్రానమీలో ప్రతిరోజు ఒక కొత్త సర్ప్రైజ్ అన్నట్టు తయారైంది. నిన్నటి వరకు గ్రహం అంటే నక్షత్రం చుట్టూ తిరగాలి అనేది రూల్. కానీ JuMBOs వచ్చి మాకు రూల్స్ లేవు, మేము ఇండిపెండెంట్ అని చెప్తున్నాయి. ఈ 42 జంటల వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? అవి నక్షత్రాల్లా పుట్టాయా లేక గ్రహాల్లా పుట్టి గెంటేయబడ్డాయా అనేది తేలాలంటే మరిన్ని పరిశోధనలు జరగాలి. విశ్వం తన రహస్యాలను అంత ఈజీగా బయట పెట్టదు. కానీ James వెబ్ టెలిస్కోప్ లాంటి కన్నుంటే ఏదో ఒకరోజు గుట్టు విప్పక తప్పదు. అండ్ నెక్స్ట్ ఒక ఇంట్రెస్టింగ్ Discovery గురించి మాట్లాడుకోవాలి. మనుషులు వ్యవసాయం నేర్చుకుని నాగరికత నిర్మించుకోవడం స్టార్ట్ చేసింది కేవలం 10,000 ఏళ్ల క్రితం నుండి మాత్రమే. అంతకుముందు మనుషులు వేటాడుతూ బ్రతికేవారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే దాదాపు 11,000 సంవత్సరాల క్రితం భూమి మీద మంచుగా ఉండేది. అంటే ఎక్కడ చూసినా మంచు తప్ప ఇంకొకటి లేదు. అండ్ వేటాడడానికి మంచు ఏనుగులు తప్ప మనుషులకు ఇంకేం దొరకలేదు కూడా. అందుకే వాటినే ఎక్కువగా వేటాడుకొని తిని బ్రతికారు. అయితే ఈ మంచు యుగం మళ్ళీ ఎప్పుడొస్తుంది అనే ప్రశ్న సైంటిస్టులకు ఎప్పటి నుండో ఉంది. నిజానికి మన భూమి చరిత్రలో ఇలాంటి ఐసేజ్లు చాలాసార్లు వచ్చాయి, మళ్ళీ వెళ్ళిపోయాయి కూడా. అసలు ఈ ఐసేజ్లు ఎందుకు వస్తాయి, మళ్ళీ ఎప్పుడొస్తుంది అని సైంటిస్టులు జుట్టు పీక్కుంటున్న టైంలో ఒక షాకింగ్ స్టడీ బయటపడింది. మన భూమి కదలికల్లో ఉన్న చిన్న చిన్న లోపాలే మన తలరాతను మారుస్తాయని ఈ స్టడీ చెప్తుంది. ఆ స్టడీ పేరే Milankovitch cycles. దీని అసలు కథ సుమారు 25 లక్షల ఏళ్ల క్రితం మొదలైంది. అప్పుడు భూమి మీద ఒక భారీ ఆస్ట్రాయిడ్ పడిందని, దానివల్ల వాతావరణం దెబ్బతిని భూమి కూలింగ్ మోడ్లోకి వెళ్ళిందని ఒక థియరీ ఉంది. అప్పటి నుండి భూమి ఒక సైకిల్లో పడిపోయింది. కొన్నాళ్ళు డీప్ ఫ్రీజర్లో ఉన్నట్టు గడ్డ కట్టుకుపోవడం, ఆ తర్వాత కొన్నాళ్ళు ఇప్పుడు మనం ఉన్నట్టుగా వెచ్చగా ఉండడం. ఈ మార్పు ప్రతి 10,000 సంవత్సరాలకి లేదా 1,00,000 సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. కానీ భూమి ఇలా ఎందుకు మారుతుంది? అండ్ ఇక్కడే మిలాంకోవిచ్ అనే సైంటిస్టు ఒక మైండ్ బ్లోయింగ్ లాజిక్ చెప్పాడు. అదేంటంటే మన భూమి సూర్యుడి చుట్టూ తిరిగేటప్పుడు ఒక పర్ఫెక్ట్ రూట్లో తిరగదు, అది మూడు రకాలుగా తిరుగుతుంది. ఫస్ట్ది ఎక్సెంట్రిసిటీ, అంటే భూమి ఆర్బిట్ ఎప్పుడు గుండ్రంగా ఉండదు. ప్రతి 1,00,000 ఏళ్లకు ఒకసారి అది గుండ్రంగా కాకుండా కోడిగుడ్డు ఆకారంలోకి మారుతుంది. దీనివల్ల మనం సూర్యుడికి దూరంగా వెళ్తాం. రెండవది ఆబ్లిక్విటీ. దీన్ని సింపుల్ గా టిల్ట్ అనవచ్చు. అంటే మన భూమి నిటారుగా తిరగదు, కొంచెం పక్కకు వాలి తిరుగుతుంది. ఈ వంపు 22 డిగ్రీల నుండి 24 డిగ్రీల మధ్య మారుతూ ఉంటుంది. ఇది మారడానికి 41 ఏళ్లు పడుతుంది. మూడవది ప్రెసిషన్, అంటే భూమి తన అక్షం మీద ఊగుతూ ఉంటుంది. దీనికి సుమారు 20 ఏళ్లు పడుతుంది. సో కొత్త స్టడీ ప్రకారం ఈ మూడింటిలో టిల్ట్ అనేది చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తుంది. ఎప్పుడైతే భూమి వంపు ఎక్కువగా ఉంటుందో, అంటే 24 డిగ్రీల వైపు ఉంటుందో, అప్పుడు సూర్యకాంతి ధృవాల మీద పడి మంచు ఎక్కువగా కరుగుతుంది. అందుకే మనం ఇప్పుడు వెచ్చని కాలంలో ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఈ వంపు తగ్గిపోతుందో, అంటే 22 డిగ్రీల వైపు తిరుగుతుందో, అప్పుడు సూర్యకాంతి సరిగ్గా తగలక మళ్ళీ మంచు గడ్డకట్టడం మొదలవుతుంది. అంటే మంచు యుగం మొదలవుతుంది. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఏంటంటే ప్రజెంట్ మన భూమి టిల్ట్ 23.5 డిగ్రీల దగ్గర ఉంది. కానీ అది మెల్లగా తగ్గుతూ 22 డిగ్రీల వైపు వెళ్తుంది. సో సైంటిస్టుల లెక్కల ప్రకారం ఇంకో 11,000 ఏళ్లలో మనం మళ్ళీ ఒక భయంకరమైన ఐసేజ్లోకి ఎంటర్ అవ్వాలి. ఆ టైంకి కెనడా, యూరప్ మొత్తం మంచు కింద సమాధి అయిపోతుంది. కానీ ఇక్కడే మనిషి తన చేష్టలతో సీన్ మొత్తం మార్చేశాడు. మనం వదులుతున్న కాలుష్యం వల్ల భూమి వేడెక్కుతోంది. సైంటిస్టులు ఏమనుకుంటున్నారంటే మనం ఈ ఐసేజ్ని క్యాన్సిల్ చేసేస్తామని. మనం వదిలే కార్బన్ వల్ల వేడి పెరిగిపోయి రాబోయే మంచు యుగాన్ని రాకుండా ఆపేశాం. సో ఇది వినడానికి గుడ్ న్యూస్లా ఉన్నా సరే మనం డీప్ ఫ్రీజర్ నుండి తప్పించుకొని మండుతున్న మంటల్లో పడ్డామేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం ఐసేజ్ని ఆపేసామంటే భూమిని ఓవర్గా హీట్ చేస్తున్నామని అర్థం. దీనివల్ల భవిష్యత్తులో సముద్ర మట్టాలు పెరుగుతాయి, తీర ప్రాంతాలన్నీ సముద్రంలో మునిగిపోతాయి. అండ్ హై టెంపరేచర్తో భూమి మీద మనుషులు పిట్టల్లా రాలిపోతారు. మనుషులు మంచు యుగాన్నైనా తట్టుకుంటారేమో కానీ వేడిని మాత్రం తట్టుకోలేరు. అంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఇది ప్రకృతికి మనిషికి మధ్య జరుగుతున్న ఒక వింత యుద్ధం లాంటిది. అండ్ నెక్స్ట్ Discovery గురించి మాట్లాడుకోవాలంటే ఇది భూమికి సంబంధించింది కాదు, అలాగని స్పేస్కి సంబంధించింది కాదు, ఇది ప్రాణానికి సంబంధించింది. మనిషి చనిపోయాక ప్రాణం ఎక్కడికి వెళ్తుంది? అసలు ప్రాణం అంటే ఏంటి? మన పూర్వీకులు అంటుంటారు కదా, ప్రాణం అంటే ఒక జ్యోతి లాంటిది, అది ఆరిపోతే జీవితం అయిపోయినట్టే అని. ఇన్నాళ్ళు ఇదొక ఫిలాసఫీ లేదా కవిత్వం అనుకునే వాళ్ళం. కానీ సైన్స్ ఇప్పుడు ఒక షాకింగ్ నిజాన్ని బయటపెట్టింది. నిజంగానే మన శరీరంలో ఒక వెలుగు ఉంది. మనం చనిపోయాక ఆ వెలుగు ఆరిపోతుంది కూడా. వినడానికి గూస్ బంప్స్ వస్తున్నాయి కదా, కానీ ఇది 100% నిజం. ఈ మధ్య కెనడాలోని యూనివర్సిటీ ఆఫ్ కాల్గరీకి చెందిన కొంతమంది సైంటిస్టులకు ఒక వింత డౌట్ వచ్చింది. ప్రతి జీవిలోనూ శక్తి ఉంటుంది కదా, అది కాంతి రూపంలో బయటకు వస్తుందా అని టెస్ట్ చేయాలనుకున్నారు. దీనికోసం వాళ్ళు మామూలు కెమెరాలు కాకుండా మన కంటికి కనిపించని అతి చిన్న చిన్న కాంతి రేణువులను కూడా పట్టుకోగలిగే సూపర్ సెన్సిటివిటీ కెమెరాలను వాడారు. వాళ్ళు ఒక చీకటి గదిలో కొన్ని ఎలుకలను ఉంచి ఈ కెమెరాతో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశారు. ఆ ఫుటేజ్ చూసి వాళ్ళ మైండ్ బ్లాక్ అయింది. ఎందుకంటే బ్రతికున్న ఆ ఎలుకల శరీరం నుండి ఒక సన్నని కాంతి వస్తూ కనిపించింది. అంటే మనకు మినుగురు పురుగులు ఎలా మెరుస్తాయో తెలుసు, కానీ ఎలుకలు మనుషులు కూడా మెరుస్తారని అప్పుడే తెలిసింది. కానీ అసలైన ట్విస్ట్ ఏంటంటే ఆ ఎలుకలు చనిపోయే క్షణంలో ఏం జరుగుతుందో వాళ్ళు గమనించారు. ఎప్పుడైతే ఆ ఎలుక ప్రాణం పోయిందో ఆ మరుక్షణం దాని శరీరం నుండి వస్తున్న ఆ కాంతి మెల్లగా తగ్గిపోయి చివరికి పూర్తిగా మాయమైపోయింది. అచ్చం ఒక దీపం ఆరిపోయినట్టు అనమాట. దీన్ని బట్టి సైంటిస్టులు ఏం చెప్పారంటే ఆ వెలుగు ఏదో ఆత్మనో దయ్యమో కాదు, మన బ్రతుకుకి కారణమైన జీవక్రియలు అంటే మెటబాలిజం. మన శరీరంలో కోట్లాది కణాలు నిరంతరం పనిచేస్తూ ఉంటాయి. అవి ఆక్సిజన్ని తీసుకొని శక్తిని తయారు చేసుకునేటప్పుడు బై ప్రోడక్ట్గా కొన్ని ఫోటాన్లను అంటే కాంతి రేణువులను విడుదల చేస్తాయి. దీన్నే అల్ట్రా వీక్ ఫోటాన్ ఎమిషన్ అంటారు. మన కన్ను అంత పవర్ఫుల్ కాదు కాబట్టి మనం ఒకరినొకరు చూసుకున్నప్పుడు ఆ మెరుపు మనకు కనిపించదు, కానీ ఆ కెమెరాకి చిక్కింది. విచిత్రం ఏంటంటే కేవలం జంతువులే కాదు, మొక్కలు కూడా ఇలాగే వెలుగుతాయట. ఇంకా చెప్పాలి అంటే మొక్కలు బాధపడినప్పుడు ఎక్కువగా వెలుగుతాయంట. అవును, సైంటిస్టులు మొక్కల మీద ప్రయోగం చేసినప్పుడు ఒక ఆకును కోసినప్పుడు లేదా వాటికి నీళ్లు లేనప్పుడు అవి స్ట్రెస్కి గురై మామూలు కంటే ఎక్కువ కాంతిని రిలీజ్ చేశాయి. అంటే అవి అరవలేవు కాబట్టి నాకు నొప్పిగా ఉంది, నన్ను కాపాడండి అని కాంతి రూపంలో సిగ్నల్స్ ఇస్తున్నాయన్నమాట. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనందరం నక్షత్రాల లాంటి వాళ్ళమే. మనలో ప్రాణం ఉన్నంతసేపు మన కణాలు మండుతూనే వెలుగుతూనే ఉంటాయి. ఎప్పుడైతే ఆ కెమికల్ రియాక్షన్ ఆగిపోతుందో ఆ వెలుగు ఆరిపోతుంది. దాన్నే మనం మరణం అంటున్నాం. భవిష్యత్తులో డాక్టర్లు ఈ టెక్నాలజీని ఉపయోగించి మన బాడీలో ఏ పార్ట్ నుండి ఎక్కువ లైట్ వస్తుందో చూసి అక్కడ క్యాన్సర్ లేక వేరే జబ్బులు ఏమైనా ఉన్నాయా అని సింపుల్గా చెప్పొచ్చు. ఎందుకంటే జబ్బున్న చోట కణాలు స్ట్రెస్లో ఉండి ఎక్కువ లైట్ని రిలీజ్ చేస్తాయి కాబట్టి. ఒక్కోసారి సైన్స్ ఎంత అడ్వాన్స్ అయినా సరే ప్రకృతిలోని ఈ చిన్న చిన్న అద్భుతాలు చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో చెప్పండి. సో ఇది ఈ వీడియోలోని డిస్కవరీస్ గురించి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్ పక్కన హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మన ఛానల్కి హైప్ ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ మన ఛానల్లో మెంబర్గా జాయిన్ అయిన ప్రతి ఒక్క మెంబర్కి, అలాగే ఇలాంటి స్పేస్ డిస్కవరీస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న మన సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you so much. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్పేస్ డిస్కవరీస్తో నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం.